అఘోర అంటే భయం లేనివాడని అర్థం. వీరు శివుడిని ఆరాధిస్తారు. వీరు ఎక్కువగా హిమాలయ ప్రాంతాల్లో నివసిస్తుంటారని చెబుతుంటారు. అఘోరాలు చాలా కఠినంగా ఉంటారు. వీరికి సంసారం, ఇల్లు, బంధాలు, కోరికలు ఏముండవు. శరీరంపై నూలు పోగు లేకుండా నగ్నంగా ఉంటూ ఎలాంటి వాతావరణ పరిస్థితులనైనా తట్టుకుంటూ జీవనం కొనసాగిస్తారు. వీరు ధ్యానం చేస్తూ శివుణ్ణి తమలో ఆవాహనం చేసుకుంటారు. కొన్నిసార్లు రోజుల తరబడి ఆహారం కూడా లేకుండా ధ్యానముద్రలో ఉంటారు. మరి అఘోరాలు వచ్చే కొన్ని రహస్య ఆలయాల గురించి మనము ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాము. అఘోరాలు తమను తాము శివుని ప్రతిరూపాలుగా భావిస్తుంటారు. అందుకే శ్మశానంలోనే సంచరిస్తూ కాలిన శవాల మధ్య బ్రతుకుతుంటారు. హిమాలయాల్లో ఉండే వీరి వయసు 100కు పైగానే ఉంటుంది. అఘోరాలు దత్తాత్రేయ స్వామిని ఆది గురువుగా భావిస్తారు. ఇక మొదటిసారిగా బాబా కీనారాం అనే సాధువు అఘోరాగా మారాడని చెబుతారు. ఈయన దాదాపుగా 150 సంవత్సరాలు బ్రతికే ఉన్నాడని చెబుతుంటారు. ఈయనకి దత్తాత్రేయుడు దర్శనమిచ్చి మోక్షాన్ని ప్రసాదించాడని కూడా చెబుతారు. ఇక వీరు వచ్చే ఆలయాల విషయానికి వస్తే ఆ ఆలయాలు ఎక్కడున్నాయి, ఏ ప్రాంతానికి వస్తారు, ఎప్పుడెప్పుడు వస్తారనే చాలా విషయాలను మనం ఈ వీడియోలో చర్చించుకోబోతున్నాము. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ మాత్రం చేయండి. నంబర్ 7, గుప్త kashi. ఉత్తరాఖండ్లోని గౌరీకుండ్ నుండి 34 కిలోమీటర్ల దూరంలో, కేదార్నాథ్ నుండి 48 కిలోమీటర్ల దూరంలో ఈ గుప్త kashi క్షేత్రం ఉంది. ఇక్కడ స్వామి సిద్ధేశ్వర మహాదేవునిగా కొలువై ఉన్నాడు. ఈ ఆలయం వెనుక భాగంలో గంగా, యమున నదుల నీటిపాయ ఉన్నది. ఈ నీటిని తీసుకునే స్వామిని అభిషేకించాలి. పక్కనే అమ్మవారి ఆలయం కూడా ఉన్నది. ఈ ఆలయం ముందు భాగంలో అంటే చదరంగా ఉన్న ఒక కుండం ఉన్నది. ఆలయం ముందు నుంచి కుండంలోనికి 5-6 మెట్లు, ఈ మెట్లను ఆనుకొని రెండు పక్కల గట్టు మీద రెండు నందులు ఉన్నాయి. ఈ రెండు నందుల నోటి నుండి నీటి ధార నిరంతరం క్రిందనున్న కుండలోనికి బాగా వేగంగా పడుతూ ఉంటుంది. ఈ రెండు ధారాలలోని నీరు సాక్షాత్తు గంగా, యమున నదుల్లో నుండి వచ్చినవే అని స్థల పురాణం ద్వారా తెలుస్తుంది. ఇక ఆలయం లోపల ఉన్న స్వామి అర్ధనారీశ్వరుడు. ఈయన రూపం సగభాగమే శివుడు అని, మిగిలిన సగభాగం పార్వతి అమ్మవారి ప్రతీక అని స్థల పురాణం మనకు వివరిస్తుంది. అందువల్ల ఇక్కడ ఆలయం చుట్టూ చేసే ప్రదక్షిణ ఇక్కడ చేయకూడదని ఆలయం ముందు నుండి ఎడమవైపుగా ఆలయం వెనక వైపు వరకు మాత్రమే వెళ్ళి మరలా వెనకకు తిరిగి రావాలని చెబుతుంటారు. ఇలా చంద్రశేఖర మహాదేవ్ ఆలయంలోని స్వామి సాక్షాత్తు కాశీలోని విశ్వేశ్వరుడే అని ఇక్కడి భక్తుల ప్రగాఢ నమ్మకం. అఘోరాలు ధ్యానం చేసుకోవడానికి ఎక్కువగా ఈ ఆలయానికి వస్తుంటారని చెబుతారు. ఈ విధంగా అఘోరాలు ధ్యానం చేసుకోవడానికి, పూజలు చేయడానికి ఎక్కువగా ఈ ఆలయానికి వస్తుంటారని చెబుతుంటారు. నంబర్ 6, శ్రీ కాళికాదేవి ఆలయం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రంలోని కలకత్తా పట్టణంలో కాళీఘాట్లో ప్రాచుర్యం పొందిన శ్రీ కాళికాదేవి ఆలయం ఉంది. ఈ ఆలయంలో ఉన్న అమ్మవారి వలనే ఈ నగరానికి కలకత్తా అని పేరు వచ్చినది. ఆ ఆలయంలో అమ్మవారి పూర్తి సంపూర్ణ విగ్రహం అనేదే ఉండదు. సుమారు 3 అడుగులు ఉన్న శిరస్సు భాగం మాత్రమే ప్రతిష్ఠించబడి ఉంటుంది. అంతేకాకుండా కలకత్తా కాళీమాత పెద్ద కళ్ళతో సుమారు 2 అడుగుల పొడవు గల నాలుక చాచి ఉంటుంది. కలకత్తా పట్టణానికి ఆరాధ్య దైవమైన కాళికామాత ఉన్న ఈ ఆలయంలో దేశంలోని 51వ శక్తి పీఠాలలో ఇది మూలాధారమైనది. ఇక్కడి భక్తులు దుర్గా, లక్ష్మి, సరస్వతి ఈ ముగ్గురమ్మలను ఈ కాళిక మాతలోనే దర్శిస్తారు. ఈ ఆలయానికి రాత్రి సమయాల్లో అఘోరాలు వచ్చి ధ్యానం చేస్తుంటారని చెబుతుంటారు. నంబర్ 5, కపాలీశ్వర స్వామి ఆలయం. చెన్నై నగరంలోని మైలాపూర్లోని అరుల్మిగులో కపాలీశ్వర స్వామి ఆలయం. లయకారకుడైన శివుడు స్వయంగా భూమిపై అవతరించిన క్షేత్రంగా ఈ ఆలయం వెలుగొందుతుంది. అరుల్మిగ్ కర్పగవల్లిగా ఆమె పరమేశ్వరుని పక్కన వెలిసింది. అందుకే దీన్ని భూ కైలాసంగా అంటుంటారు. అమ్మవారు నెమలి రూపంలో శివుని సాక్షాత్కారం కోసం తపస్సు చేసింది. అందుకనే మైల్ అంటే నెమలి పేరుతో మైలాపూర్గా ఏర్పడింది. ఈ ఆలయానికి సమీపంలో ఉన్న ఆశ్రమానికి అఘోరాలు ఎక్కువగా వచ్చి ధ్యానం చేస్తుంటారట. ఇక నంబర్ 4, పశుపతినాథ్ ఆలయం. నేపాల్ దేశంలోని ఖట్మండ్ నగరంలో భాగమతి నది ఒడ్డున పశుపతినాథ్ దేవాలయం ఉంది. ఇక్కడ శివుడిని పశుపతిగా ఆరాధిస్తారు. శివుడిని పశుపతిగా కొలిచే ఈ ఆలయంలో గ్రహణం రోజున ప్రత్యేక పూజలు నిర్వహిస్తుంటారు. ఇక్కడి భాగమతి నదిలో స్నానం ఆచరించి స్వామివారిని ఆరాధిస్తే పుణ్యం వస్తుందని నేపాలీ దేశస్థులు కూడా ఈ ఆలయాన్ని చాలా పవిత్రమైనదిగా భావిస్తుంటారు. ఇలా ఎన్నో విశేషాలు కలిగిన కేవలం హిందువులకు మాత్రమే ప్రవేశం ఉన్న ఈ పవిత్ర ఆలయానికి శివరాత్రి సమయంలో కొన్ని వేల సంఖ్యలో భక్తులు తరలి వస్తుంటారు. ఈ ఆలయంలో దర్శనీయ స్థలాలు చతుర్ముఖ స్వామివారు, ఆర్యాఘట్, గౌరీఘాట్, బ్రహ్మ దేవాలయం ఉన్నవి. ఇక్కడ ఉన్న ఆర్యాఘాట్లో శ్మశాన వాటిక ఉంది. ఇక్కడికి అఘోరాలు ఎక్కువగా వస్తుంటారని చెబుతుంటారు నేపాలీలు. నంబర్ 3, వింధ్యాచలం. ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని అలహాబాద్లోని వింధ్యాచలంలో వింధ్యావాహిని ఆలయం ఉంది. ఈ ఆలయం ఊరి మధ్యలో ఒక ఎత్తైన ప్రదేశంలో ఉంటుంది. ఈ అమ్మవారు దుర్గాదేవి రూపమని చెబుతుంటారు. ఈ అమ్మవారిని కౌశికి దేవి అని కూడా అంటారు. ఈ ఆలయానికి దగ్గరలో గంగా తీరాన అష్టభుజదేవి మందిరం ఉంది. ఈ ఆలయానికి సమీపంలోనే ఒక గుహ ఉండగా ఆ గుహలో కాళికాదేవి ఆలయం ఉంది. ఈ గుహ ఆలయంలోకి అఘోరాలు వచ్చి పూజలు చేస్తుంటారని చెబుతారు. ఇక నంబర్ 2 తారాదేవి ఆలయం. పశ్చిమ బెంగాల్ రాష్ట్రం తారాపీత్ అనే ప్రాంతంలో తారాదేవి ఆలయం ఉంది. ఈ ఆలయాన్ని తాంత్రిక ఆలయంగా పిలుస్తారు. అందుకే ఇది తాంత్రిక ఆలయ పట్టణంగా పిలువబడుతుంది. తారాపీత్ సాహిత్యపరంగా దేవత తారాస్థానంలో కూర్చోవడం అని అర్థం. బెంగాలీలో తారా అంటే కన్ను అని అర్థం. అందుకే ఈ గ్రామానికి తారా అనే పేరు వచ్చింది. మన దేశంలోని దేవాలయాల్లో అత్యంత శక్తివంతమైన ఆలయం ఇదేనని చెబుతారు. అమ్మవారి 51 శక్తిపీఠాల్లో ఈ ఆలయం ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ ప్రదేశంలో సతీదేవి కళ్ళు పడ్డాయని చెబుతారు. మహాకాళి యొక్క మరో రూపమే తారాదేవి. ఈమె దశ మహావిద్యలలో ఒకరుగా వెలుగొందుచున్నది. గర్భాలయంలో ప్రతిష్ఠించిన తారాదేవి ఇచట సిల్కు వస్త్రం, పువ్వుల దండ మరియు ఆభరణములు ధరించి దర్శనమిస్తుంటుంది. అంతేకాకుండా గర్భాలయంలో తారాదేవి బాలశివునికి స్తన్యమిస్తున్నట్లు ఒక రాతిపై చెక్కిన శిల్పం ఒకటి కనిపిస్తుంది. బామకేపియా అనే సాధువుకు తారామాత ఇక్కడ దర్శనమిచ్చిందని చెబుతారు. ఇక్కడ అమ్మవారి పాదముద్రలు కూడా మనం చూడవచ్చు. అయితే ఈ పాదముద్రలు ఆలయం పక్కనే ఉన్న శ్మశానంలో ఉన్నాయి. భక్తులు పాదముద్రలను కూడా భక్తితో దర్శిస్తారు. ఇక ఇక్కడి శ్మశానానికి అఘోరాలు వచ్చి పూజలు చేస్తుంటారని చెబుతారు. ఇక నంబర్ 1 ఆంధ్ర రాష్ట్రంలోని శ్రీశైలం ఘంటారావంలో ఉంది. ఆంధ్ర రాష్ట్రం కర్నూలు జిల్లాలో కృష్ణానది తీరంలో ఉన్న దట్టమైన అరణ్యంలో శ్రీశైలం నందు సముద్ర మట్టానికి దాదాపుగా 458 మీటర్ల ఎత్తున కొండపైన వెలిసిన అతి పురాతన శైవ క్షేత్రం శ్రీశైలం. ఈ ఆలయంలో శివుడు మల్లికార్జున స్వామిగా పూజలందుకుంటున్నాడు. ఇక్కడ ఉన్న మల్లికార్జున స్వామి ద్వాదశ జ్యోతిర్లింగాలలో ఒకటి. అంతేకాకుండా ఇక్కడ ఉన్న భ్రమరాంబికాదేవి అష్టాదశ శక్తిపీఠాల్లో కూడా ఒకటి. ఈ విధంగా జ్యోతిర్లింగం, శక్తిపీఠం ఉన్న అద్భుత క్షేత్రమే శ్రీశైలం. ఇక్కడి ఆశ్చర్యాన్ని కలిగించే ఘంటమఠం అనే ఒక పురాతన ఆలయం ఉంది. ఈ ఆలయం గురించి, ఇక్కడి మహత్యం గురించి తెలిసిన వారు చాలా తక్కువ అని చెప్పవచ్చు. ఇక్కడ అణువణువున ఒక అద్భుతమని చెప్పాలి. దాదాపుగా 2000 సంవత్సరాల క్రితం నుండి ఈ ఆలయం ఉందని అక్కడి శాసనాలు చెబుతున్నాయి. ఘంటామఠం గురించి తెలిసిన సమాచారం ప్రకారం పూర్వం ఘంటాకర్ణుడనే రాక్షసుడిని సంహరించిన తర్వాత దేవతలు విజయానికి చిహ్నంగా ఈ ప్రదేశంలో ఒక పెద్ద ఘంటను మ్రోగించారని పురాణాలు చెబుతున్నాయి. అలా ఆ తరువాత ఎందరో మహారాజులు కూడా ఇక్కడ కొత్తగా ఘంటలను ప్రతిష్ఠించారు. ఇప్పుడు మనకి దర్శనమిచ్చే ఘంట కూడా 600 సంవత్సరాల క్రితం నాటిదని చెబుతున్నారు. ఇక్కడ ఒక ఘంట ఉండగా అందులో నిత్యం నీరు ఎప్పుడు ఉంటుంది. పూర్వం ఒకరు ఆ ఘంట నుండి నీరు తీసుకువచ్చి ఆలయంలో ఉన్న సిద్ధేశ్వర లింగాన్ని అభిషేకిస్తూ ఉంటూ ఒకరు గంటను మ్రోగిస్తూ ఉండాలి. ఇలా సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు ఇలా గంటను మ్రోగిస్తూ సిద్ధేశ్వర లింగాన్ని అభిషేకించిన వారికి ఆకాశ గమనం అనే విద్య లభిస్తుందని, అంటే ఇలా ముగ్గురు ఏకకాలంలో చేస్తే ఆ ముగ్గురికి కూడా అష్టసిద్ధుల్లో ఒకటైన గగనయాన సిద్ధి కలుగుతుంది. ఇంకా ఇక్కడ చిన్న నిర్మాణంలో ఒక దేవత రూపం ఉండగా ఆ పక్కనే ఒక సాధకుడు ధ్యానిస్తున్నట్లుగా ఉండే విగ్రహం ఉంటుంది. ఇక్కడ సిద్ధి, మోక్షం, పూర్వ జన్మరాహిత్యం పొందుటకు సాధువులు ఈ మఠానికి వచ్చేవారని చెబుతున్నారు. ఈ ప్రాంతంలో చాలా మంది సిద్ధి పొందినట్లుగా కొందరి నమ్మకం. ఇక్కడ ఘంటా మఠంలో మొత్తం 4 శివలింగాలు ప్రతిష్ఠించి ఉన్నాయి. ఇలా పూర్వం కొన్ని వేల సంవత్సరాల క్రితమే వెలిసిన ఈ మహిమగల ప్రాంతంలో అఘోరాలు కూడా వచ్చి ఎక్కువగా పూజలు చేసేవారని కొందరు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి. అలాగే ఇలాంటి ఇంట్రెస్టింగ్ భక్తి వీడియోల కోసం ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంటను యాక్టివేట్ చేసుకోండి. ఎందుకంటే ఇలాంటి వీడియోలు కొత్తగా మేము ఏది అప్లోడ్ చేసినా వెంటనే మీకు నోటిఫికేషన్ లాగా వస్తుంది. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, 10 మందికి తెలియజేయండి. మీ యొక్క అమూల్యమైన సూచనలను, సలహాలను మరియు అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తా. అంతవరకు నమస్తే, జై హింద్.